Nandyal జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ముఖ్యంగా నంద్యాల పట్టణంలోని ఎన్జిఓస్ కాలనీ వద్ద నివసిస్తున్న సాయినాథ్ శర్మ అలాగే భార్య శిరీష జీవనం కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా పురోహిత వృత్తి చేసుకుంటూ జీవనం కొనసాగించే సాయినాథ్ శర్మ కుటుంబ కలహాలతో తరచూ భార్య శిరీష అలాగే సాయినాథ్ శర్మ గొడవలాడుకుంటూ ఈరోజు తెల్లవారుజామున ఆ భార్యకు ఎక్కువ అప్పులు ఉన్నాయని చెప్పేసి గొంతు కోసి ఆ భార్యను హతమార్చిన సంఘటన అయితే ఇక్కడ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈ యొక్క విషాదం తీవ్ర కలకలం రేగడంతో కాలనీ అంతా కూడా ఒక్కసారిగా నివ్వెరపోయింది. ముఖ్యంగా సంఘటనా స్థలం వద్ద శిరీష రక్తపు మడుగుల్లో పడి ఉండడం చూసి కాలనీ వాసులు పెద్ద ఎత్తున హాహాకారాలు చేశారు. ఈ విషయాన్ని వెంటనే ఈ విషయంలో ఈ భర్త సాయినాథ్ మాత్రము పోలీస్ స్టేషన్లో అయితే 2 టౌన్ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి లొంగిపోయిన పరిస్థితి అయితే పోలీసులు చెప్పారు. ముఖ్యంగా ఈ యొక్క హత్యకు అయితే ప్రధాన కారణము కుటుంబ కలహాలే. అప్పులు తాళలేక అప్పులు చేసి భార్య వేధింపులకు గురి చేస్తుందనే కేవలం ఈ యొక్క జన్మ వద్దు అనే రీతిలో సాయినాథ్ శర్మ గమనించి హత్య చేసినట్టుగా ఇక్కడ మనకు తేటతెల్లమవుతుంది. పోలీసులు కూడా ఇదే వివరణ అయితే మనకు తెలిపిన పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి. ఎటువంటి సమస్యలన్నా ఎదుర్కొనే రీతిలో మనసును లగ్నం చేసుకోలే కానీ ఇలా హత్యలకు పాల్పడితే ఇప్పుడు జరుగుతున్న సమాజంలో ఎటువంటి మెసేజ్ ఇస్తారనేది కూడా ఇక్కడ హాట్ టాపిక్గా మారిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ అబ్దుల్ నజీర్తో శ్యామ్, Mega9tv, Nandyal, Nandyal జిల్లా.
ఎన్జిఓస్ కాలనీలో నిన్న నైట్ ఒకటి మర్డర్ జరిగింది. శిరీష్ అనే ఆమెని ఏజ్ 45 ఇయర్స్ ఉంటాయి. వాళ్ళ భర్తనే కత్తితో పొడిచి చంపేసినారు. ఆయన పేరు సోమనాథ శర్మ. సంఘటన లైవ్లో వాళ్ళ అమ్మాయి చూసింది. శ్రీలత అని 19 ఏళ్ళు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్. విషయం ఏమని చెప్తే వీళ్ళకి కొంచెం కొంచెం కుటుంబ కలహాలు ఉన్నాయి. భర్తకు భార్య మీద అనుమానం ఉంది. కుటుంబ కలహాల వల్ల గొడవలు జరిగి ఈ విధంగా జరిగింది. కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం.